saripodhaa sanivaaram కాదు, సావం మింగే శనివారం. దయచేసి రాసి పెట్టుకోండి, చాలా బాగుంది.
మాకు ఇంకా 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 కావాలేమో, మళ్ళీ సినిమా చూడాలనిపిస్తుందండి.
మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న కష్టమే ఉన్నా ఉన్నది మాత్రం అదిరిపోయింది.
స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ప్లాట్ లైన్ చాలా బాగుంది. ఫైట్స్ బాగున్నాయి. ఇంకా మ్యూజిక్ అయితే చాలా బాగా చితక్కొట్టాడు మ్యూజిక్ అయితే.
అంటే చాలా అంటే చాలా బాగుందన్న. ఈ వీక్లో మీకు మాస్ అండ్ ఎంటర్టైన్మెంట్ మూవీ ఇది.
డామినేషన్ అనేది లేదు అసలు. కాకపోతే విలన్గా మాత్రం వేరే లెవెల్లో చూపించారు. డైరెక్షన్ అయితే అసలు అల్టిమేట్. అంటే సూర్య గారిని అంటే ఎన్ని సినిమాలు చూసినా చాలా విలన్గా చేసిన క్యారెక్టర్లు కూడా చాలా మా అంటే అంతా ఉండేది, కానీ ఇది మాత్రం పిచ్చ పీక్స్కి వెళ్ళింది. చాలా మామూలు సైకో కదయ్యా అతను, చాలా బాగా చూపించారు.
భయ్యా ఇప్పుడే చూశాను భయ్యా సినిమా. సినిమా సావదొబ్బేరు, సూపర్ మైండ్ బ్లోయింగ్ సినిమా భయ్యా. ఎవ్వరు ఏమాత్రం తగ్గలేదు. saripodhaa sanivaaram కాదు, ఆదివారం కూడా సరిపోదు. ప్రతి ఒక్క సీన్ విజువల్స్ హైలైట్ అయిపోయింది భయ్యా. భయ్యా చెప్తాను, సినిమాకి 5 పాయింట్లకి, సినిమాకి 5 పాయింట్లకి నేను 4 ఇస్తాను భయ్యా పాయింట్స్. నాలుగిట్లో 3 ఎస్జే సూర్య కోసం ఇస్తా, మీద 1 పాయింట్ ప్రియాంక మోహన్ భయ్యా. చెప్తాను కదా, మాట్లాడు. సినిమా ఒకటే చెప్తున్నాను, 174 నిమిషాలు. స్టార్టింగ్ అలా కొంచెం ఇలా నెమ్మదిగా వస్తుంది అసలు, తర్వాత సినిమాలోకి వెళ్ళిపోతాం భయ్యా, ఇంకో ప్రపంచానికి వెళ్ళిపోతాం. సో సినిమా వచ్చేసరికి నానిది ఎస్జే సూర్యది భయ్యా డబల్ కాంబినేషన్. ఇద్దరిది ఏంటంటే వన్ మ్యాన్ షో అంటే ఎస్జే సూర్య అని చెప్పొచ్చు.
మూవీ లాగ్ ఉందంటున్నారు చాలా మంది.
మూవీ లాగా ఉందని చెప్పిన వాళ్ళకి మనం ఏం చెప్తామండి, అర్థమైందా? ఇప్పుడు మూవీ చూడడానికి వచ్చిన వాళ్ళు లోపల థియేటర్లో కాన సీట్లు కూర్చొని బంచిక్కులు బంచిక్కులు చేసుకున్న వాళ్ళకి ఏమర్థం అవుద్ది? బాగానే అవుతున్నారు, ఇది నవ్వండి ఒకసారి, బాగానే వేరు అది. సో సినిమా వరకు మనం చూసుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్జే సూర్యది వన్ మ్యాన్ షో.
కుర్రోళ్ళు కావాల్సిందే రొమాంటిక్ సీన్లు, రొమాంటిక్ సాంగ్స్ అవేం లేవు అంటున్నారు.
అంటే కుర్రోళ్ళకి కావాల్సిన బంచిక్ బంచిక్ సీన్లు అంటే యూట్యూబ్ ఆప్షన్ మల్లు అంటే షకులు అంటే ఏదో చూసుకుంటారండి. అది ఆ సీన్లు కావాలనుకుంటే మరి ఆ సినిమాకి వెళ్ళొచ్చు.
ఇద్దరు ఎవరు యాక్టింగ్ బాగుంది ఇద్దరు?
అర్థమైంది. ఎస్జే సూర్య అండి వన్ మ్యాన్ షో. నాని గారు ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేశారు. ఎందుకంటే దాన్ని ఎలివేషన్ చేయాలన్న ఒక విలన్ కావాలి కాబట్టి ఎస్జే సూర్యని పెట్టుకున్నారు. నాకు సినిమాలో ఏంటంటే ఒకటే అండి, సమంతని తీసుకొచ్చారు మధ్యలోకి. మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఎందుకంటే నాని ఇప్పుడు మనం చూసుకుంటే సమంతని వదిలేసి నాగ చైతన్య డైవర్స్ అయిపోయి నాగ చైతన్య వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు శోభితాని. పాపం సమంత ఎన్ని కష్టాల్లో ఉంటుంది ఇప్పుడు, మొగుడు దొరక్క, ఇబ్బందులు పడక, ఎవడో డైవర్స్ తిరగక ఇన్ని కష్టాలు ఉన్నాయి. అటువంటి ఆమెను కూడా ఈ మధ్యలో ఈ సినిమాలో తీసుకొచ్చారండి. సమంత నాని, సమంత నాని ఏగా సినిమా మధ్యలో తీసుకొచ్చారు. ఇటువంటి అప్పుడు సమంత ఫ్యాన్, నా పక్కన కూర్చున్న సమంత ఫ్యాన్ వాడు బాధపడ్డాడండి, ఎందుకు సమంతని మధ్యలో తీసుకొచ్చారు అనేసి. నేను ఒకటే కోరుకుంటున్నాను, గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అలానే మన నారా చంద్రబాబు నాయుడు గారు సమంతకు న్యాయం చేయండి, ఇంక అదే కోరుకుంటున్నాను. Thank you.
వాళ్ళిద్దరు ఏం చేస్తారండి న్యాయం చేయమంటే?
ఏం చేస్తారండి పాపం, అందరూ బంచిక్లు బంచిక్లు అనుకుంటే మీరు అన్నట్టు ఎక్కువైపోయింది భయా. హిట్ ఆఫ్ ఫ్లాప్ అని కాదు, సినిమాని సినిమాలా చూడండి. సినిమా అంత రొమాన్స్ల కోసం వచ్చేవారు ఆ బిట్లు వేరే ఉంటాయి, ఆ సినిమాలకి వెళ్ళండి. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావాలన్న వాళ్ళు మాత్రమే ఈ సినిమాకి రండి. అది కూడా one man show SJ Surya, that's it.
చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఈ సినిమాలో ప్రాణం పెట్టాడు బాయ్ నాన్న. నిజంగా బాగా నచ్చింది అన్న. హీరో ఎంట్రీ ఉంటుంది బాయ్ సినిమాలో, చాలా బాగా అనిపిస్తుంది హీరో ఎంట్రీ. కానీ అంటే చిన్న ఉన్నప్పుడు తన మరదలు మిస్ అవుతుంది, తను చాలా లవ్ చేస్తాడు, మిస్ అవుతుంది. సెకండ్ హాఫ్ లో హీరో వస్తుంది బాయ్. నిజంగా చాలా అంటే చాలా మాట అది కానీ ఒక మదర్ సెంటిమెంట్ గా సినిమా చాలా బాగుంది అన్న. నాకు నచ్చింది అంటే బాగా మాస్ ఎలివేషన్ చాలా బాగా నచ్చింది అది ఒకటి. కానీ అబ్బో అమ్మో అమ్మో నాకు నిజంగా చెప్తున్నా, అబ్బాయిలు చూస్తారు అమ్మాయిల వెంక అందంతో చంపేసింది బాయ్ ప్రియాంక.
కాంబినేషన్ ఎలా ఉంది వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది?
నిజంగా చాలా క్యూట్ ఉందన్న. నిజంగా వాళ్ళు నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే కొన్ని సీన్స్ ఉంటాయి భయ్య, అంటే నిజంగా అమిడిపోయాలన్న ఫీలింగ్ వచ్చింది. అంటే మా సినిమా ఒక లెవెల్కి వెళ్ళిపోతుందన్న ఫీలింగ్ అయిపోయింది అన్న. నిజంగా నాని లైఫ్లో one of the biggest blockbuster పాటు చికెన్ ముక్క మటన్ ముక్క బొమ్మ బ్లాక్ బస్టర్ పక్క అమ్మాయిలు తింటారు పానీపూరి. ఈ సినిమాలో ఉంది మంచి స్టోరీ. ప్రతి ఇంటికి కావాలి కరెంటు, ఈ సినిమాలో ఉంది మంచి కన్నట్టు. మనం చూసిన ప్రసాద్ ఐమాక్స్, ఈ సినిమాలో ఉంది మంచి క్లైమాక్స్. దయచేసి సినిమా ప్రతి ఒక్కరు చూడండి, చాలా అంటే చాలా బాగుందన్న. ప్రతి ఒక్కరు నాని లైఫ్లో the biggest నిజంగా తోడు కూడా చెప్తున్నా భయ్యా, అయితే నాని ఫ్యాన్ గా బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకొని చాలా బాగుంది.
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అని చెప్తున్నా. నాని కెరీర్లో ఒక మంచి హిట్ అని చెప్తుంది. ఒక నాని అన్న నేచురల్ సరే కాదు, ఒక ఫ్యామిలీ స్టార్ అనిపించింది నాకైతే ఈ సినిమా చూసిన తర్వాత. అంత బాగుంది. ఒక మంచి ఫ్యామిలీతో చూడొచ్చు, ఒక లవర్తో చూడొచ్చు అలాంటి సినిమా అన్న. ఒక బీజిఎం ఉంటుంది అన్న, ఆ బీజిఎం వేరే లెవెల్ అని చెప్తా. దీంట్లో మైన్ వచ్చేసి ఎస్జే సూర్య గారు అన్న. హీరో కన్నా ఇంకా ఎక్కువ నటించేసే సినిమాలు అయితే అంత బాగా నచ్చింది నాకు. ఎస్జే సూర్య గారు అంటే ఎస్జే సూర్య గారు ఆయన యాక్టింగ్ అసలు వేరే లెవెల్ అన్న. ఆయన ఎవరు మ్యాచ్ చేయలేరు. నేచురల్ స్టార్ నాని అన్నకి మంచి హిట్ అని చెప్తున్నా అయితే, ఒక కంబ్యాక్ మూవీ అని చెప్తున్నా అయితే, మన వచ్చిన దసరా కన్నా ఇది బాగా ఎక్కువ కలెక్షన్ చేసింది నేను అనుకుంటున్నాను. నాకైతే అంత బజ్జు ఉంది సినిమాకి. చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. దీంట్లో చాలా మంది యాక్టర్స్ ఉన్నారు, చాలా బాగా యాక్టింగ్ చేశారు. నాకు నచ్చింది డైరెక్షన్ అన్న, చాలా బాగా చేశాడు. పగిలిపోయిందంటే డైరెక్షన్ చాలా బాగుంది. సాంగ్స్ అయితే సాంగ్స్ ఇంకా కొన్ని పెట్టింటే బాగుండే.
ల్యాగ్ ఉందని చెప్తున్నారు మరి.
లేదన్న 3 hours 2 hours 50 minutes ఉంది సినిమా. సినిమా అంతసేపు కొత్త ర్యామ్ అని చెప్తా, అంత బాగుంది సినిమా.
సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
వన్ మ్యాన్ షో అన్న ఆయన అసలు ఆయన యాక్టింగ్ కోసమే వచ్చే సినిమా చూడ్డానికి నేను, అంత బాగుంది
హీరోకి హీరోయిన్ కి సాంగ్ లేదంట.
అన్న.
హీరోకి హీరోయిన్ సాంగ్.
సాంగ్ ఏమి ఎక్కువ లేవు కానీ ఒక చిన్న చిన్నగా ఉన్నాయి సాంగ్స్. లేదే అంత సినిమాలో అవసరం లేదు కాబట్టి పెట్టలేదు వాళ్ళు. సినిమా అయితే చాలా నాకు బాగా నచ్చింది అన్న. ప్రతి ఒక్కరు సినిమా బాగుందని చెప్తున్నారు, నాకు నచ్చింది సినిమా.
నాకైతే సరిపోయింది అంతే. ఇంకా ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ కొద్దిగా వాళ్ళకో కొద్దిగా చింత ఉంది. అంటే 3 hours ఉంది కదా, కొద్దిగా 1-2 సాంగ్స్ పెడితే బాగుండని అనుకుంటున్నాను.
అంటే శనివారం తప్ప మిగతా రోజులు చూసే సినిమా కాదంటున్నారు.
అట్లా కాదు, అయ్యో అది మర్చిపోయారు నిజంగా. అందరూ శనివారం కదా స్టోరీ వచ్చింది, శనివారం తప్ప మిగతా రోజులు చూడొద్దు అని కాదు, ప్రతిరోజు చూడొచ్చు. సినిమా చాలా బాగుంది, మంచి ఎంజాయ్ చేస్తారు మూవీ అయితే.
saripodhaa sanivaaram అంటూ మాకు ఇంకా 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 కావాలేమో మళ్ళీ సినిమా చూడాలనిపిస్తుందండి. అంటే ఆ శనివారం అంటే ఏమిటి, ఇందులో సెంటిమెంటు, తల్లి పాత్ర, అలా సిస్టర్ పాత్ర, ఒక మరదల గురించి గట్టా చాలా బాగా చూపించారు. నానినైతే ఇంకో కొత్త కోణంలో ఇంకా బాగా, అంటే న్యాచురల్ స్టార్ కదా, న్యాచురల్ నుంచి మార్చాలని చెప్పి ఏదైనా శనివారం స్టార్ చేయాలని చెప్పి ఏమైనా కొంచెం బాగా ఫైట్ ఎక్కువ పెట్టారేమో, కొంచెం ఎక్కువ ఫైట్స్, కొంచెం రక్తపాతం కొంచెం బాగా కొంచెం ఎక్కువ చూపించండి సినిమా, ఫైట్స్ బాగా బాగా ఎక్కువ. ఇంకా సూర్య గారి విషయంకి వస్తే ఆయన ఒక డైరెక్టర్లోనే కాకుండా ఒక నటుడిగా కూడా ఇంత బాగా చేస్తాడా అని సూపర్ సూపర్. స్టోరీ కూడా చాలా వెరైటీగా ఉంది. ఫస్ట్ నుంచి కూడా ఓ ఫ్యామిలీ సెంటిమెంట్ని తీసుకొచ్చి ఓ పాటలో ఓ మరదలుగా హీరోయిన్ చూపించడం చాలా బాగుంది, వెరైటీగా ఉందండి సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క చూడాల్సిన సినిమా అండి. నేచురల్ స్టార్ is నిజంగా ఒక ఫేమస్ స్టార్, సూపర్. ఏమండి, నేను 3 ఇస్తానండి.
శనివారం వస్తాడు అనుకున్నాను నేను, ఇవాళ రావాల్సి వచ్చింది, నేను రావద్దు అనుకున్నాను. క్లారిటీగా చెప్పాలంటే సినిమా అయితే సూపర్ గట్ ఉంది. హీరోయిన్ అబ్బా అలగలగలేదు. ఫస్ట్ హీరోయిన్ మ్యాటర్ చెప్దాం. హీరోయిన్ అయితే చెంగారంగా అలగలగలేదు. అబ్బా ప్రియాంక ఎన్నాళ్ళైందో చూసి దాని బొగ్గలు గెగ్గలు అబ్బాబ్బాబ్బాబ్బా ఏమైనా ఉంటది, కానీ పోలీస్ క్యారెక్టర్ వేసింది.
మామూలుగా అయితే లేదన్న. దసరా అనేది మీకు కంప్లీట్లీ నేటివిటీతో ఉంటుంది మొత్తం. ఇది అట్లా కాదన్న, డ్రామా ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. అండ్ మనకి ఎప్పుడు ఉండే కమర్షియల్ ఫార్మాట్తోనే ఉంటుంది. కానీ మనకి ఫస్ట్ టైం న్యాచురల్ నాని, అరే న్యాచురల్ స్టార్ నాని టైర్ 2 నుంచి టైర్ 1కి వెళ్తాడేమో అనే ఫీలింగ్ తెప్పించింది అన్న లిటరలీ. అంటే ఈ సినిమా ట్రైలర్తో అయితే అనిపించింది అన్న లిటరలీ నాకైతే. ఈ సినిమా ట్రైలర్ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఏ ఎక్స్పెక్టేషన్స్ అయినా ఎవరిని అడిగినా ఒకటే చెప్తారు, ఈ సినిమాతో టైర్ 1కి వెళ్తున్నారు నాని గారు అని. అదే అలాగే అనిపించింది అన్న. కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా అంటే మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న కష్టమే ఉన్నా, ఉన్నది మాత్రం అదిరిపోయింది అన్న.
లాగ్ ఉందని చెప్తున్నారు.
ల్యాగ్ కాదన్న, అది డ్రామా అన్న. అది లేకపోతే మళ్ళీ నీకేమనిపిస్తుంది అండి, అరే ఇంత చెప్పాడేంటి దీనికోసం ఎంతసేపు అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఉన్నదేం సాగదీయలేదన్న. వాళ్ళిద్దరు ఎస్పెషల్లీ ఎస్జే సూర్య గారిది నాని గారిది ఆ ఫేస్ ఆఫ్ అంటే మీరు ఇద్దరు ఉన్నారన్న బలవంతులు, లేదంటే ఓ డ్రామా ఉంది, వాళ్ళిద్దరు ఎప్పుడు కొట్టుకుంటే చూద్దామా లేకపోతే ఎప్పుడు వాళ్ళిద్దరికి ఎదురైతే చూద్దాం అంటారు. అదంత ఈజీగా అయిపోతే ఎలా ఉంటుంది అన్న, ఓ డ్రామా బిల్డ్ అవ్వాలి కదా ముందు. సో బిల్డ్ అయితేనే కదన్నా బాగుంటుంది ఎప్పుడైనా. సో రేటింగ్ నేనైతే 10 out of 7 ఇస్తానన్నా.
అమ్మో అమ్మో జజ్జ సూర్య భయ్య, పవన్ కళ్యాణ్ భయ్య నిజంగా. అరే వచ్చాడు కొట్టాడు రిపీట్, వచ్చాడు కొట్టాడు, అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
బ్రో ఏం సినిమా బ్రో, వారం కాని వారం saripodhaa sanivaaram సినిమా మాత్రం ఒక శనివారం ఎట్లుంటే ప్రతిరోజు శనివారం అయితే సినిమా ఉంటావు ఎట్లు ఊహించుకోండి. సినిమా మాత్రం ఫిక్స్ లా ఉంది బ్రో. మన వివేక యాత్ర గారు ఏం తాగి రాస్తారు భయ్యా, సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది బ్రో. దసరాని మించింది బ్రో సినిమా మాత్రం. నాన్నగారు యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్.
కాదు, శనివారం అన్నారు, మీరు గురువారం వచ్చేసినారు.
అదే మీరు వచ్చిరని మేము వచ్చినాం.
సో బాక్స్ ఆఫీస్కి గురువారం సినిమా రావడం జరిగింది. టైటిల్ మటుకు శనివారం అని వచ్చింది. సో ఓవరాల్గా మూవీ అండి, ఒక ఊరిలో కానీ ఒక వ్యక్తికి కానీ ధైర్యం రావడం కోసం 2 గంటల 50 నిమిషాలు ఇబ్బంది పడ్డారా, టైం పట్టిందా, లేకపోతే నాని యొక్క కోపాన్ని అదుపులో తేవడం కోసం ఆ సోకులపాలెం వాళ్ళు 2 గంటల 50 నిమిషాలు ఓపిక పట్టారా, లేకపోతే మురళీకృష్ణ అండ్ మన ఎస్జే సూర్య గారి యొక్క కోపానికి సోకులపాలెం వాళ్ళు 2 గంటల 50 నిమిషాలు ఇబ్బంది పడ్డారా అనేటువంటిది కాన్సెప్ట్ ఓవరాల్గా ఇదండి. ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ వచ్చేసి పెద్దగా లేదు, ఎందుకంటే ఎట్లా రాయడం జరిగింది అని అంటే హీరో బేస్ విలన్ బేస్ పైన రాయడం జరిగింది. ఆశీష్ విద్యార్థి, సారీ మురళీకృష్ణ, దాని తర్వాత వచ్చేసి ఈయన మన ఎస్జే సూర్య, నాని, ఈ ముగ్గురి పాయింట్ ఆఫ్ బేస్లో రాయడం జరిగిందండి. చాలా మంది దసరా కంపేర్ చేస్తున్నారు. దసరా అయిపోయిందండి. సో దసరా కంటే మూవీ బాగానే ఉంది ఇది. బట్ మూవీలో బ్లెండర్ మిస్టేక్ ఏం తెలుసా, ఫైట్ సీన్లో రోపు కట్టుకున్న రోపు తెల్లగైపోతుంది. యాక్చువల్ నల్లగా ఉంటుంది రోపు, అది ఆయన కట్టుకునే లోపు తెల్లగైపోతుంది. అండ్ అదే రోప్ కాలుతుంది, ఫైట్ సీన్ అంతా కాలుతుంది. అది 5 నిమిషాలు ఫైట్ సీన్ ఉంటుంది, అయినా కాలకుండా ఉంటుంది. సో అది న్యాచురల్గా యాక్ట్ చేసింది, నాని కంటే సూపర్గా యాక్ట్ చేసింది రోప్, ఆ కట్టుకున్న rope cinema that is. And ఇందాక అడుగుతా ఉన్నారు, సో నాని యాక్షన్ సైలెంట్గా ఉంది అండ్ సూర్య యాక్షన్ వైలెంట్గా ఉంది, మురళీకృష్ణ యాక్షన్ డిఫరెంట్గా ఉంది. ఓవరాల్గా బాక్స్ ఆఫీస్కు వచ్చే వీక్ వరకు ఏది సినిమా లేదని అర్థమైపోయింది నాకు. ఈ సినిమా తప్ప చూడడం లేదు, ఆప్షన్ లేదు మీకు, అర్థమైందా?
సో మనకేంటంటే ఈ వీక్లో పక్కా ఎంటర్టైన్మెంట్ మూవీ అంటే నాన్నగారు మన saripodhaa sanivaaram movie. సో అంటే తను ఒక తన మంచితనాన్ని అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేక స్పందించేవాడే మన మూవీలో చూడొచ్చు నాన్నగారిని. సో ప్రతి శనివారం నాన్నగారిని అంటే నాన్నగారి రియాక్షన్ అనేది చూడొచ్చు saripodhaa శనివారంలో. సో మనకి ఒక ఇంట్రడక్షన్ సీన్ అంటే ఇంటర్వెల్ సీన్ అనేది చాలా అంటే చాలా బాగా బాగా గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంటుంది. మనకు చాలా అంటే చాలా బాగుంది. సో డైరెక్షన్ పరంగా చూస్తే మన వివేక్ ఆత్రేయ గారు ఒక మంచి మూవీ తన డైరెక్షన్లో వచ్చిందని చెప్పొచ్చు. నాన్నగారు కూడా మంచి కెరీర్ మలుపు తిరిగే మూవీ. సో తను మూవీస్ తీస్తూ ఇట్లాంటి మంచి మూవీ కూడా ప్రేక్షకులు అందించాలనే మా కోరిక. అండ్ నేను యాక్చువల్లీ జూనియర్ రాజ్ తరుణ్, నేను రాజ్ తరుణ్ గారు ఫ్యాన్ని. సో అంటే మా హీరోకి ఇట్లాంటి మంచి మూవీ రాలేదన్న ఒక బాధ నాకుంది. ఎందుకంటే ఇట్లాంటి ఇప్పుడు సొసైటీలో మంచి పేరు వస్తుంది రాజ్ తరుణ్ గారికి. సో ఇట్లాంటివన్నీ జరిగే తరుణంలో ఇట్లాంటి మంచి మూవీ రాలేదని, రాజ్ తరుణ్ గారికి మంచి మూవీ రాలేదని ఒక బాధ నాకు చాలా అంటే బాధగా ఉంది. సో మంచి మంచి డైరెక్టర్ గారు మన రాజ్ తరుణ్ గారికి మంచి మూవీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Modern businesses pose several challenges, and it is imperative that I'm ready to face them. The course curriculum, infrastructure, and faculty at Sun is the perfect grooming ground for me.
Sun International, Hyderabad, Visakhapatnam.